తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్యాంప్ ఆఫీస్ లేకపోవడం వల్ల కొత్త క్యాంప్ కార్యాలయం ఏర్పాటుకు అధికారులు స్థలాలను పరిశీలిస్తున్నారు. గచ్చిబౌలి, రాయదుర్గం, ఖాజాగూడ ప్రాంతాల్లో కొత్త క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుందని ఉన్నత స్థాయిలో అందిన ఆదేశాల మేరకు రెవెన్యూ అధికారులు స్థలాల పరిశీలనపై దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు సాధారణ పౌరుల నుంచి వినతులను స్వీకరించేందుకు ప్రగతి భవన్ను ఉపయోగిస్తూ వస్తున్నారు. దీంతో ప్రస్తుతం ఉన్న తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రికి క్యాంప్ ఆఫీస్ లేదు. జూబ్లీ హిల్స్లోని తన సొంత నివాసంలోనే ఉంటున్నారు. ఒకవేళ అక్కడే క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేస్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడతాయి అని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సీఎం క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసే ప్రాంతంలో సాధారణ ప్రజలు రావడానికి పోవడానికి ఇబ్బంది లేకుండా సీఎం కాన్వాయ్ సిటీ బయట ప్రాంతంలో ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా సులభంగా వెళ్ళటానికి అనుకూలంగా ఉన్న ప్రదేశాలను అన్వేషిస్తున్నారు. ఎంత స్థలం అవసరం అవుతుంది, ఏది అనుకూలంగా ఉంటుందనేది ప్రభుత్వ ఖాళీ స్థలం కేటాయించి భవనాన్ని నిర్మించాలా లేదంటే అనుకూలంగా ఉన్న ప్రభుత్వ భవనాల్లో ఏర్పాటు చేయాలా అనే అంశాలపైన ఉన్నత అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లనున్నారని సమాచారం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి క్యాంప్ కార్యాలయ విషయంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో అనుకూలమైన స్థలాలను సేకరిస్తున్నట్లు అధికారులు తెలుపుతున్నారు.